అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా కథలు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. మీరెవరో కూడా కనీసం ఇంత బాగుంది అని బాగోలేదని కూడా సమాధానం ఇవ్వట్లేదు. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. కొంతమంది కాకపోతే కొంతమందికైనా నచ్చుద్దని ఆశిస్తున్నాను. Akshaya Venkataramana యూట్యూబ్ ఛానల్ని బా మీ అందరూ కలిసి ఆదరిస్తారని, మీ ఆదరాభిమానాలు నాకు ఎప్పుడూ ఉంటాయని నేను కోరుకుంటున్నానండి. పని ఒత్తిడిలో కొంతమంది చూడలేకపోవచ్చు, కొంతమంది అయినా చూడగలుగుతారని, చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రయత్నం ఇలా కొనసాగిస్తున్నానండి. కథ చెప్పడం ప్రారంభిస్తాను. ఒక ఊరిలో ఒక జమీందారు గారు ఉన్నారు. ఆ జమీందారు గారి దగ్గర ఒక రాముడు అనే ఒక అతను పని చేయడానికి జాయిన్ అయ్యాడు. ఆ జమీందారు గారి దగ్గర గుమస్తా గారు ఉన్నారు కదా, ఆ గుమస్తా గారు ఈ రాముడికి మర్యాద నేర్పించాడు. రాముడు, నువ్వు బాగానే ఉంటున్నావు, నువ్వు మంచివాడివి, అయినా నీకు మర్యాద కొంచెం తెలియట్లేదు. జమీందారు గారు ఎప్పుడు కనిపించినా సరే నువ్వు లెగిసి నమస్కారం చెయ్యాలి అనేసి అంటాడనమాట. సరేనయ్యా చేస్తాను అనేసి రోజు కూడా జమీందారు గారు కనిపించినప్పుడల్లా నమస్కారం చేస్తున్నాడు. ఈ జమీందారు గారు అటొచ్చి ఇటొచ్చి రాముడు ఎంక చూసినప్పుడల్లా కూడా నమస్కారం చేస్తున్నాడు. జమీందారు గారికి చాలా సంతోషం అనిపించింది. అలా పెట్టడం చాలా ఆనందం కలిగిస్తుంది. ఇలా ఉండగా ఈ రాముడి మంచితనం, వినయం, విధేయత, అస్తమాను మర్యాదపూర్వకంగా నమస్కారం చేయటం జమీందారు గారికి బాగా నచ్చినాయి అన్నమాట. ఆయన అనుచరుని కింద దగ్గర పెట్టుకున్నాడు అన్నమాట. పదవి కొంచెం మంచి పదవి ఇచ్చాడనమాట. ఇంక ఇరవై నాలుగు గంటలు జమీందారు గారి పక్కన ఉండేటట్టు ఇచ్చాడనమాట. ఇంకా అస్తమాను కూడా ఇంకా పక్కనే ఉండాలి కాబట్టి కన వీలున్నప్పుడల్లా నమస్కారం చేస్తూనే ఉన్నాడనమాట. అలా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా జమీందారు గారికి మెడ పట్టేసింది. ఎటు తిరిగితే అటు తిరిగి నమస్కారం చేస్తానే ఉన్నాడు రాముడు. అయినా రాజు జమీందారు గారికి కొంచెం ఇబ్బంది కలిగినా అత్తమాను మర్యాదపూర్వకంగా నమస్కారం చేస్తున్నాడు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉన్న ఆనందంగానే ఉంది. ఇలా ఉండగా రాముడు జమీందారు గారు బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళినప్పుడు ఒక దొంగ వచ్చి జమీందారు గారి మెడలో గొలుసు లాక్కుని పట్టుకుపోయాడు అనమాట. ఈ రాముడిని పక్కకి గెంటేసి ఆడు కింద పడిపోయాడు. జమీందారు గారి దగ్గరకు వచ్చి మెడలో ఉన్న గొలుసు లాక్కుని పారిపోయాడు అనమాట. ఈ జమీందారు గారు తేరుకునే అంతలో జరిగిపోయింది. ఈ రాముడు ఎక్కడున్నాడు అని చూస్తే ఆడు పడిపోయి ఉన్నాడనమాట. అప్పుడు గబగబా నేను జమీందారు గారు వెళ్ళి ఆడిని లెగొట్టి లెగదీసి, ఒరే నా గొలుసు పట్టుకుపోతున్నాడు దొంగోడు, వెళ్ళి పట్టుకో అనేసి అంటాడనమాట. లెగిసి గబగబా వెళ్ళి పారు పరిగెట్టుకుని వెళ్ళి ఆ దొంగని పట్టుకుంటాడు అనమాట. పట్టుకునేటికి జమీందారు గారి దగ్గరికి వస్తాడనమాట. జమీందారు గారిని చూడగానే ఆడిని వదిలేసి దండం పెడతాడు. ఆ దొంగవాడు ఇదే మంచి అదును అనుకుని పారిపోతాడు అనమాట. జమీందారు గారికి కోపం వస్తుంది. ఎరా నీ దండం వల్ల ఆడిని వదిలేసావు, నా రెండు కాసులు గొలుసు ఆడు పట్టుకుపోయాడు దొంగ వెధవా, నీ దండం మూలంగా నాకు గొలుసు పోయింది అని రాముడి మీద కోపపడతారనమాట. అయ్యా మిమ్మల్ని చూడగానే నాకు దండం పెట్టడం అలవాటు అయిపోయింది అయ్యా, నా దండం వల్ల మీ గొలుసు పోయింది, నే మీరేమి బాధపడకండి, ఆడి మొఖం నేను చూశాను, ఆడిని పట్టుకునే ఏర్పాట్లు చేయొచ్చు, మీరేమి కంగారు పడకండి అనేసి అంటాడనమాట. అని అయితే సరే ఏం చేద్దాం చెప్పనేటప్పటికి రాముడు అంటాడు, ఆ దొంగవాడిని నేను గుర్తుపడతానయ్యా, రెండు మూడు సార్లు చూస్తే గుర్తుపడతాను, ఆడి ముఖం నేను బాగా చూశాను, మీరు ఊర్లోకి వెళ్ళంగానే చాటింపేయండి, ఆ దొంగ వేదన గుర్తుపట్టేమో, ఎవరైతే తీసుకున్నారో ఆ గొలుసు తీసుకొచ్చి ఇవ్వాలనేసి చాటింపు వేయించండి అని చెప్తాడనమాట. ఆడు మన ఊరు వాడే కాబట్టి మీ గొలుసు ఎక్కడికి పోదు అనేసి చెప్తాడనమాట. అప్పుడు జమీందారు ఇంటికి వెళ్ళిపోగానే చాటింపు వేయించాడనమాట. ఇలా గొలుసు పోయింది, దొబ్బేశారు, ఆ దొంగోడు ఎవడో దొరికి గుర్తుపట్టాము ఆ దొంగవాడిని, అందుచేత ఆ గొలుసు తీసుకొచ్చి మర్యాదగా మాకు తీసుకొచ్చి ఇవ్వాలి, లేదంటే కఠినంగా శిక్ష పడుతుంది మీకు అనేసి చాటింపేస్తాడనమాట. ఏమనంటే, రాజు జమీందారు గారు గొలుసు పోయింది, ఆ దొబ్బేసిన అతను గుర్తుపట్టాము, మర్యాదగా తీసుకొచ్చి గొలుసు ఇవ్వాలి, మేము పట్టుకుంటే వాడికి కఠినంగా శిక్ష పడుతుంది, అందుచేత ఎవరు తీసుకుంటే వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వాలనేసి చాటింపేస్తారనమాట.
ఇలా చాటింపు వేయంగానే మర్నాడు గొలుసు దొరుకుద్ది అనమాట. అప్పుడు రాముడిని పిలిచి జమీందారు గారు అంటారు, గొలుసు దొ దొరికింది, ఆ దొంగ మీద ఎవడో తెలియదు, ఎవరు తీసుకొచ్చి పెట్టారో కానీ ఆడిని చూసాను అంటున్నావు కాబట్టి, ఆడిని గుర్తుపట్టాను అంటున్నావు కాబట్టి ఏమైనా సరే ఆడిని పట్టుకుని వాడికి తగిన శిక్ష వేయాలి అంటారు జమీందారు. అప్పుడు రాముడు అంటాడు, అయ్యా మీరు కోపండి అంటే ఒక విషయం చెప్తాను, నేను అతన్ని చూడలేదు, సరిగ్గా చూడలేదు, నేను పట్టుకున్నాను కానీ ముఖం సరిగ్గా చూడలేదు, మీకు దండం పెట్టే క్రమంలో వాడిని వదిలేశాను, నా మూలంగా మీకు గొలుసుపోయింది కాబట్టి నేను ఈ ఉపాయం మీకు చెప్పాను, అదే చూశానని చిన్న అబద్ధం చెప్పాను అంటాడనమాట. ఏదైతేనే నీ సమయస్ఫూర్తికి నాకు చాలా సంతోషం అనిపించింది, మరి ఈ విషయం నాకు ముందెందుకు చెప్పలేదు అని అంటారు జమీందారు. మీరు అసలే కోపంగా ఉన్నారు, నేను చూడలేదు మీ గొలుసు పోయింది అనేసి చెప్పితే చాటింపు వేయించండి అంటే మీరు నమ్ముతారా? నా మాట నమ్మరు కదా, చూసాను అన్నాను కాబట్టి మీరు చాటింపు వేయించారు, అందుకనే మీ గొలుసు దొరికింది అనేసి అంటాడనమాట. అనేటప్పటికీ సరే అనేసి జమీందారు గారు చాలా సంతోషించి, పోనీలే నీకు తెలివితేటలు కూడా బాగానే ఉన్నాయి, మంచి తెలివితేటలు కలవాడివి, మంచి బుద్ధి కలవాడువు అని మెచ్చుకుని, నువ్వు వంటగదిలోకి వెళ్ళి వంటవాడికి రెండు స్వీట్లు చేయమని చెప్పు, నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి చెప్తాడనమాట. ఈ రాముడు వంటగదిలోకి వెళ్ళి ఆ వంటవాడి చేత ఇలాగా జమీందారు గారు రెండు పిండి వంటలు చేయమన్నారని అంటే, అలాగా అయితే చేస్తానులే కానీ ముందు బూ పూర్ణం బూరెలు చేశాను, నువ్వు ఎలా ఉందో తిని చెప్పు అనేసి ఒక బూరిస్తాడనమాట. రాముడు అది తిని, అమ్మ చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది అనుకుని మనసులోని అని బాగుందని చెప్పి ఇంకోటి ఇస్తే బాగుండును అని అనుకుని అడగాలనుకుని మొహమాటం కొద్దీ అడగలేదు, వెళ్ళిపోయాడు. జమీందారు గారు మళ్ళీ వంటగదిలోకి పంపించాడు. ఈడు అదృష్టం కొద్దీ మళ్ళీ ఇంకో బూరిచ్చాడు వంట అతను, తిన్నాడు. అలాగే ఒక పదిసార్లు వంటగదిలోకి రాముడిని పంపించారు జమీందారు. వెళ్ళినప్పుడల్లా ఒక బూరిచ్చాడు, తిన్నాడు. అలాగా పది బూరెలు తినేటప్పటికి ఆడికి మొక్క మొత్తేసింది. అప్పుడు రాముడు అంటాడు, నేను ఇంకా తినలేను, నాకు వద్దు, అత్తమాను ఇయ్యే పెడుతున్నావు, వేరేది ఏదన్నా ఉంటే పెట్టు అంటాడు రాముడు. అప్పుడు వంటవాడు అంటాడు, ఇది జమీందారు గారి ఆర్డరు, ఆయన చెప్పమని పెట్టమన్నారు, నేను పెడుతున్నాను, నీకు వద్దాపోతే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పు వద్దని అంటాడనమాట. మొత్తం మీద జమీందారు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తినలేకపోతున్నాను, నాకు ఇంకా పూర్ణం బూరెలు వద్దండి అంటాడు. అదేంటి వద్దంటావు, నీకు చాలా ఇష్టం కదా అంటాడు జమీందారు. ఇష్టమే కానయ్యా, ఒకరోజు నేను తినాలంటే కష్టంగా ఉంది అనేసి అంటాడనమాట. అవునా, కష్టంగా ఉందా, నీకేమో పూర్ణం బూరెలు ఇష్టం, నాకేమో నమస్కారం పెట్టించుకోవడం ఇష్టం, అలాగని పొద్దునుంచి సాయంకాలం దాకా నమస్కారమే పెడతా ఉంటే వద్దని అనలేను, నువ్వు పెడతాం మానవు, మరి ఏం చేయాలి అనేసి అంటాడనమాట. అనేటప్పటికి ఓహో అయితే మితిమీరిన పని ఏదైనా సరే కష్టంగానే ఉంటుంది, అతిగా ఏది చేయకూడదు, అతిగా ఏది తినకూడదు, ఎంత ఇష్టమైనా సరే ఎంతవరకు తినాలో అంతవరకే తినాలి, ఎంత ఇష్టమైన పని అయినా సరే అది ఎంతవరకు చేస్తే అంతవరకే మర్యాదగా ఉంటుంది అని ఆ రాముడికి జమీందారు ఉపదేశించి, నిజమేనయ్యా మీరు చెప్పినట్లుగానే ఇన్ని బూరెలు ఒకసారి తింటే నాకు వెగటగానే ఉంది, ఇష్టమైతే మాత్రం ఒకసారి ఇన్ని తినలేం కదా, అలాగే మీకు కూడా అస్తమాను నమస్కారం పెట్టినందుకు మీకు ఇబ్బందిగా అనిపించినా మీరు తీసుకుంటున్నారు, నాకు మంచి ఉపదేశం ఇచ్చారు, మీ మాట నేను శిరసా వహిస్తాను అనేసి ఇక మీదట ప్రొద్దుట సాయంత్రం నమస్కారం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. ఇలాగే ఆడికి మాత్రం నమస్కారాలు రాముడు అని బిరుదు వచ్చేసింది. ఇలా మంచిగా ఉంటూ రా జమీందారు గారి దగ్గర మంచి పనివాడిలాగా మంచి వినయం విధేయత కలిగి పని చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ ఆ జమీందారు గారి దగ్గర రాముడు కాలం ఎల్లబుచ్చాడనమాట. కథ కంచికి మనం ఇంటికి. ఇదండి కథ. ఏదైనా మితిమీరి చేస్తే ప్రతీది విఘటిస్తుంది. అది ఏదైనా సరే సమపాళల్లో ఉంటేనే సక్రమంగా ఉంటుంది ఏదైనా. ఒక అంశం ఈ కథలోని నీతి అండి ఇది. ఏదైనా సరే మనం మితిమీరి చేయకూడదు.
అన్న ఉద్దేశంతో ఈ కథ ఒక తాత్పర్యం. మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. బాయ్ అండి. అలాగని మితిమీరుగా ఒకే కథ నేను చెప్పట్లేదండి, వేరు వేరు కథలు చెప్తున్నాను. నేనేం చెప్పే కథలు కూడా మితిమీరినాయి అని అనుకోవద్దు మీరు. రోజుకు ఒక కథ చెప్తున్నాను. అదే అండి.